హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. తాడేపల్లి ప్యాలెస్లో ఇటీవల కీలక సమావేశం జరిగిందా? రాష్ట్రాన్ని తగలబెట్టడానికి, రాష్ట్రాన్ని అగ్నిగుండంగా చేయటానికి, ప్రజల మధ్య ఘర్షణ పెట్టడానికి, కులాల మధ్య మతాల మధ్య ఘర్షణ పెట్టి అంతర్యుద్ధం క్రియేట్ చేయడానికి ఒక ప్లాన్ జరిగిందా? ఇప్పుడు ఆ విషయాలే ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నటువంటి సమయంలో దాని మీద సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. అసలు ఆ సమావేశం నిజమేనా? సమావేశంలో ఏం ప్లాన్ చేశారు? పగడాల ప్రవీణ్ మరణాన్ని వివాదం చేయటానికి ఉన్నటువంటి ప్లాన్ అక్కడిదేనా? టీటీడీలో గోశాలలో ఏదో జరిగినట్టు, వంద ఆవులు చనిపోయినట్టు ఒక అబద్ధ ప్రచారాన్ని క్రియేట్ చేయడం కూడా ఆ మీటింగ్లో అనుకున్న ప్లానేనా? ఇవన్నీ మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు. సార్ నమస్కారం.
నమస్తే కట్టవారు.
సార్, ఇటీవల తాడేపల్లి ఆఫీసులో లేదా ఆయన ప్యాలెస్లో ఒక కీలకమైన మీటింగ్ జరిగిందంట. కీలకమైన నాయకులతో, చాలా ముఖ్యమైన నాయకులతో కోర్ మీటింగ్ జరిగిందంట. రాష్ట్రాన్ని అగ్నిగుండంగా చేయాలి, రాష్ట్రంలో శాంతి భద్రతలని విఘాతం కలిగించాలని ఒక ప్లాన్ అనుకున్నారనేది ఒక చర్చ నడుస్తుంది. నిజమైన ఆ మీటింగు? ఒకవేళ మీటింగ్ నిజమైతే ఏం జరుగుండొచ్చు?
నిస్సందేహంగా ఇక్కడ మనం గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, జరుగుతున్న పరిణామాలన్నీ కనుక ఒకసారి కనుక మనం పరీక్ష చేసుకుంటే, రాష్ట్రంలో ఇప్పుడు వాళ్ళు మళ్ళీ ఓట్లు అడగాలి అంటే వాళ్ళకేమీ కనపట్టలేదు. గతంలో మేము ఇది చేసాము, వీళ్ళు ఇప్పుడు చేయట్లేదు కాబట్టి తిరిగి మాకు ఓట్లు వేయండి, మేము ఇది చేస్తామని చెప్పుకునే పరిస్థితిలో వాళ్ళు లేరు. ఐదు సంవత్సరాల పరిపాలనకు ముందు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు, లేదంటే అసలు రెండు వేల పన్నెండులో వాళ్ళ పార్టీ ప్రారంభం నుంచి కనుక మనం చూసుకుంటా ఉంటే, ఆ రోజు ఒక భావోద్వేగంతో వచ్చింది. తండ్రి మరణం తర్వాత అది వారసత్వంగా భావించేసి కొడుకు ఇవ్వలేదనే ఒక దాన్ని తీసుకొని వచ్చేసి రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ అనే నినాదంతో, దాంతోపాటు అన్యాయంగా అక్రమంగా వాళ్ళ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఇతన్ని కారాగారవాసం చేసిందనే ఒకే ఒక్క కారణంతో ప్రజల యొక్క మనోభావాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ యొక్క అంటే రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నటువంటి విపరీతమైన అభిమానాన్ని, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అభిమానాన్ని తన వైపు తిప్పుకొని ఇదంతా చేసింది కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ అనే నినాదాన్ని ఇచ్చి ఆ రోజు ఉప ఎన్నికల్లో లబ్ధి పొందారు. తర్వాత ఆయన కారాగార వాసం చేసి బయటకు వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికలప్పుడు రాష్ట్రం విడిపోయింది కాబట్టి ప్రజలు ఆ రోజు అతను ఎంత చెప్పినా కూడా నమ్మలేదు. అయినా సరే బలమైన ప్రతిపక్ష స్థానాలు ఇచ్చారు. అరవై ఏడు స్థానాలు అంటే మామూలు విషయం కాదు. కానీ ఆ రోజు రాష్ట్రాన్ని తిరిగి నిలబెట్టాలి అంటే అనుభవజ్ఞుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు అవసరం ఉందని చెప్పని భావించేసి ఆ రోజు భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం కలిసి పోటీ చేయటం, అలాగే పవన్ కళ్యాణ్ గారు మద్దతు ఇవ్వడంతో తెలుగుదేశం పార్టీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. అప్పటి నుంచి కూడా అంటే అధికారం ఎందుకు కావాలి అని కోరుకుంటున్నారు అంటే వాళ్ళు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు అంటే వాళ్ళ తండ్రి గారు చనిపోయేంత వరకు కూడా ఏ విధంగా ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని, అధికారాన్ని అడ్డం పెట్టుకొని, అధికారం చేతిలో ఉన్నప్పుడు వేరే వాళ్ళకి పప్పు బెల్లాల్లా పంచి వాళ్ళ దగ్గర నుంచి పటికి బెల్లంలాగా ఎలా తీసుకోవచ్చు అనేది తెలుసుకున్నారు. కాబట్టి ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకుని లక్ష కోట్ల పైన సంపాదించారనే అభియోగం వాళ్ళ మీద ఉంది. కాబట్టి అధికారం లేకుండానే మనం అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఇంత సంపాదించుకుంటే అధికారం మన చేతిలో ఉంటే ఇంకెంత సంపాదించుకోవచ్చు అనే ఆలోచనతోటి మాత్రమే వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చారు. రెండోది ఏంటంటే వాళ్ళ మీద ఉన్నటువంటి అభియోగాలు తప్పించుకోవాలన్నా కూడా వాళ్ళకి అధికారం కావాలి, లేదంటే బలమైన ప్రతిపక్షంగా వాళ్ళంటూ ఉండాలి. ఆ ఉద్దేశంతో వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చారే తప్ప ప్రజల కోసం, ప్రజల కొరకు, ప్రజలకి మేలు చేయాలనే ఉద్దేశం కానీ, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశం కానీ, తద్వారా దేశానికి ఏదన్నా సంకేతం ఇద్దామనే ఉద్దేశంతో మాత్రం కాదు వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చింది.
సార్ ఇంకోటి కూడా, మీరు ఏదైతే రాజశేఖర రెడ్డి సెంటిమెంట్ అన్నారో సార్, అది ఒక్కసారి వర్కౌట్ అయ్యే సెంటిమెంట్ రెండు వేల పంతొమ్మిదిలో వర్కౌట్ అయింది, అధికారం వచ్చింది.
అవును,
అధికారం వచ్చిన తర్వాత ఇక పాత సెంటిమెంట్ అని పక్కన పోతే జగన్మోహన్ రెడ్డి పరిపాలన మాత్రమే ముందుంటుంది. ఆ జగన్మోహన్ రెడ్డి పరిపాలన వద్దనుకొని మొన్నటి ఎన్నికల్లో ఆ పార్టీకి నూట నలభై సీట్లు కట్ అయ్యాయి. అంటే నూట యాభై ఒక సీట్ నుంచి పదకొండు సీట్లే పార్టీ పడిపోయింది. ఇప్పుడు మళ్ళీ అధికారం రావడం కోసం ఆ పార్టీ ఎలాంటి ఎత్తుగడలకి తెరలేపబోతుంది అంటే ఏం చెప్పొచ్చు?
హింసను నమ్ముకున్నారు, మతాల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే పోయినసారి ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేశారు, సఫలీకృతం కాలేదు. తర్వాత మామూలుగా పెత్తందారులకి పేదలకు మధ్య అని యుద్ధ యుద్ధం అని చెప్పని ప్రకటించారు. నేను పేదల పక్షపాతిని అన్నాడు. వాస్తవంగా ఆ నిరుపేదల మీద వాళ్ళు చేసిన దాడులు కావచ్చు, వాళ్ళ దాడుల్లో చనిపోయిన వ్యక్తుల ఉదంతాలు కావచ్చు, దాదాపు ప్రతి నియోజకవర్గంలో దాని గురించి బాధితులు ఉన్నారు కాబట్టి, ప్రతి నియోజకవర్గం కాదు ప్రతి గ్రామంలో కూడా వాళ్ళ బాధితులు ఉన్నారు కాబట్టి వాళ్ళ మాటలు నమ్మకుండా ఐదు సంవత్సరాలు వాళ్ళ పరిపాలన చూసి కళ్ళ ముందు సహజ వనరుల దోపిడీ చూశారు, మద్యం కుంభకోణం చూశారు, ఇసుక కుంభకోణం చూశారు, గనుల కుంభకోణాన్ని చూశారు. మిగిలిన మా గ్రామాల్లో ఉన్నటువంటి చివరికి పింఛన్లు ఇచ్చే దాంట్లో కూడా వాళ్ళ యొక్క అంటే అక్కడ ఉన్నటువంటి వాలంటీర్ల ద్వారా వాళ్ళు ఎంత దుర్మార్గంగా ప్రవర్తించింది చూశారు. మాకు ఓట్లు అయిపోతే మీకు సామాజిక పింఛన్లు కావచ్చు, లేకపోతే పథకాలు కావచ్చు రద్దు చేస్తామని వాళ్ళ బెదిరింపులు చూశారు.
చివరికి ఆ వాలంటీర్లను కూడా బెదిరించి ఉద్యోగాలు రాజీనామా చేయించారు కదా సార్.
అదే కదా, అంటే ఇక్కడ ఇన్ని ఇన్ని చూసిన తర్వాత ప్రజలు మనం అనుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి వేరు, మనం ఊహించినటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలన వేరు. కానీ మనం ఆయన ఏదో నమ్మాము, రాజశేఖర రెడ్డి కొడుకుగా మనం భావించాము, కానీ అసలు స్వరూపం ఇది. ఈయన రాజకీయాల్లో ఆంధ్ర రాష్ట్ర రాజకీయ యవనికలో ysrcp పార్టీ ఉండకూడదు అనే ఒకే ఒక్క సిద్ధాంతం ఉంటే ప్రజలందరూ ఏకోన్ముఖులై ఆ పార్టీకి వ్యతిరేకంగా నూట యాభై ఒక్క స్థానాలు వచ్చిన పార్టీ అతి అంటే పదకొండు స్థానాలకు పడిపో పడిపోవడం అనేది నాకు తెలిసి భారత రాజకీయాల్లో అంత ఉధృతంగా వచ్చినటువంటి పార్టీ అంత దిగజారిపోయి ఓట్లు కోల్పోవడం అనేది, అంటే స్థానాలు కోల్పోవడం అనేది తొలిసారిగా చూశాను అదే ఆంధ్ర రాష్ట్రంలో.
అదే పిల్లలు పావులు పట్ట ఆడుతుంటారు, ఒక్కసారిగా తొంభై ఏడుకి పోయిన తర్వాత ఏమో పెద్ద పాము ఉంటుంది, అది మింగేస్తే వచ్చి కింద పడతారు.
నిస్సందేహంగా జరిగింది అదే. ఎందుకంటే ఎన్నో ఆశలతోటి ఎన్నో అంటే వాళ్ళకి వాళ్ళు చెప్పినవి కూడా అట్లానే ఉన్నాయి, నమ్మించింది కూడా అట్లానే ఉంది. సహజంగా ఎట్లా ఉంటుందంటే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం విభజన తర్వాత రాష్ట్ర పరిస్థితి ఏందో చూసుకొని ఆకలి తీర్చడం కోసం ఆయన తెలిసిన దాంట్లో మామూలుగా తెల్లన్నం అంటే భోజనం, దాంట్లో ఒక ముద్దపప్పు, కొంచెం రోటి పచ్చడి వేసి పెరుగు లేని పరిస్థితుల్లో మజ్జిగ పోసి తినండి అయ్యా, తర్వాత మళ్ళీ మనం మీరు శక్తివంతులు అయిన తర్వాత మనమే సంపాదించుకోవచ్చు అనే ఉద్దేశంతో చేస్తే ఈయన వచ్చి ఏం చేశాడంటే నేను పులిహార పెడతాను, నేను గారె పెడతాను, నేను చక్కెర పొంగలు పెడతాను, ఈ విధంగా ఆశ పెట్టే తల్లికి నిజమేమో పెట్టొచ్చేమో రావచ్చేమో అన్న ఉద్దేశంతో ఆ రోజు ప్రజలందరూ కూడా ఆమోదించారు, అతను పట్టం కట్టారు. చివరికి తినే అన్నాన్ని కూడా లాక్కుంటున్నాడని, పచ్చడి మెతుకులు కూడా మనకు మిగలటం లేదని ప్రజలు భావించారు.
ఆయన ఓడిపోయిన ఆయన ఇచ్చి నినాదం గెలిచింది. పేదలకి పెత్తందారుల మధ్య గొడవ అనేటువంటిది, యుద్ధం అనేటువంటిది. పేదరేమో కూటమి పక్షాన్ని నిలిచారు, పెత్తందారులేమో వైసీపీ అనుకున్నారు పేదోళ్ళు, అందుకని వాళ్ళకి వ్యతిరేకంగా ఓటేశారేమో.
అంటే అతని నినాదం కూడా అక్కడ విభేదాలు ఉన్నాయి కార్తిక్ గారు. ఎందుకంటే పెత్తందారులు కూడా అతను నమ్మట్లేరు, గమనించాలి మీరు.
ఓకే
అంటే పెత్తందారులు అంటే అందరూ పెత్తందారులు కాదు, వ్యాపారస్తులు కావచ్చు, లేకపోతే
సార్, ఇది ఇది వేరే సెక్షను. కానీ పెత్తందారులు అంటే అంతా నాకే కావాలి, why not one seventy five, మొత్తం సర్వం నాదే అని.
ఆ మనుషులు మాత్రం మిగిలారు, స్థానాలు పోయినాయి.
సహజంగా పెత్తందారు తత్వం అంటే అదే కదా సార్.
అవును, ఇప్పుడు ఆ మనుషులు మిగిలారు, స్థానాలు పోయినాయి, పదకొండు స్థానాలు పరిమితం అయిపోయారు. ఇప్పుడు ఈరోజు మీరు ఉదాహరించినట్టుగా రాష్ట్ర పరిస్థితిని ఇట్లా ఉంటే మనకు మనుగడ అనేది లేదు, రాజకీయ మళ్ళీ పునరాగమనం అనేది కష్టం, మళ్ళీ నిలబడాలంటే కష్టం, కాబట్టి ఏదో విధంగా అలజడులు సృష్టించాలి. వాళ్ళు ఏం చేయాలనుకున్నా కూడా ఉదాహరణ చెప్తానండి మీకు. విజయవాడ వరదల సందర్భంగా, బుడమేరు పొంగి వరదలు వచ్చిన సందర్భంగా, మరి విజయవాడ అతలాకుతలం అయిపోయిన సందర్భంలో దాన్ని అడ్డం పెట్టుకొని అందరికీ కింద అంటే ఆ కృష్ణానది పరివాహక ప్రాంతంలో మరి అందరికీ మంచినీరు, తాగునీరు, సాగునీరు అందించే ప్రకాశం బ్యారేజీని ఆ కానాలను పగలగొట్టాలనే దురుద్దేశంతో అన్ని పడవలను పంపే దుర్మార్గం ఎవరన్నా చేస్తారా?
అవును,
ఆలోచించండి. అంటే నిజంగా కనుక అది ఏదన్నా అయినట్టయితే ఎన్ని లక్షల మంది కింద నిరాశ్రులు అయ్యేవాళ్ళు, ఎన్ని వేల మంది ప్రాణాలు కోల్పోయే ఇది.
ఆ గేట్ గినక
ఆ కారణాలు కనుక పగిలిపోయి ఉండట్టయితే. ఆ తర్వాత అది అది వదిలేశారు. తర్వాత చూసుకుంటా ఉంటే ఎక్కడన్నా కానీ వాళ్ళ నాయకులను అదుపులో తీసుకుంటా ఉంటే వాళ్ళు ఏమన్నా స్వాతంత్ర సమయ సమరంలో పోరాడినటువంటి స్వాతంత్ర సమర యోధుల యొక్క మనవాళ్ళ లేదంటే వాళ్ళ వారసులా? వాళ్ళని అదుపులో తీసుకుంటే ఒక ఆయనేమో ఈవీఎంను పగలగొట్టాడు,
<laughs>
ఒక ఆయన వచ్చే తలికేమో నేను చెప్పినట్లు బ్యా కృష్ణా బ్యారేజీ ప్రకాశం బ్యారేజీని పగలగొట్టడానికి పదకరచన చేశాడు. ఒక దళిత మహిళల్ని చంపిన దాంట్లో ముద్దాయిగా ఉన్నవాడు మాజీ లోక్సభ సభ్యుడు, ఆయన కోసం వెళ్ళేమో ఒక రకంగా మాట్లాడుతున్నాయి.
ఒక ఆయన బూతులు సోషల్ మీడియాలో పెడుతున్నారు, ఇంకో ఆయన బూతులు ఏకంగా ప్రెస్ మీట్ పెట్టి తిడుతున్నారు.
సరే, అది అది సత్యవర్ధన్ కిడ్నాప్ సందర్భంగా అతను అదుపులో తీసుకున్నారు. అక్కడికి వచ్చి కూడా సందర్భం జరిగిన దాన్ని కాకుండా వేరే విధంగా మాట్లాడుతూ అద్దగాళ్ళ గురించి పోల్చాడు. అంటే ఇక్కడ ఏదైనా కూడా వాళ్ళకి మాట్లాడటానికి విషయం లేదు. వాళ్ళు ఎందుకు అదుపులు తీసుకున్నారో దాన్ని చెప్పడానికి సమర్థత లేదు. వాళ్ళు మంచి వాళ్ళని నిరూపించుకోవడానికి వాళ్ళ దగ్గర ఆధారాలు లేవు. మరి ఇన్ని ఉన్నప్పుడు ఇంతకంటే వాళ్ళు చేయగలిగింది ఏముంది? నిజంగానే పాస్టర్ ప్రవీణ్ విషయంలో తర్వాత వచ్చిన ఉదంతాలు కనుక మనం ఒకటి చూసుకుంటా ఉంటే చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారట. వాళ్ళకి ఆయన చనిపోయాడు, వాళ్ళ కార్యక్రమాలు అయిపోయేంత వరకు వాళ్ళకి రెండో రోజే ఇవన్నీ కనిపెట్టేశారు. అతను చనిపోయిన తర్వాత రెండో రోజే అసలు ఏం జరిగింది, ఎక్కడి నుంచి వచ్చాడని వివరాలన్నీ కనిపెట్టేశారు. అయినా సరే మీరు ఎట్టి పరిస్థితుల్లో వాటిని బహిర్గతం చేయొద్దు, సమయం సందర్భం ఉంది, మనం చేద్దాము, అన్ని వివరాలు చేతిలో ఉండా కూడా
ఇప్పుడు ఇప్పుడు ఒక విషయం బయటకు వస్తుంది సార్, వాళ్ళ కుటుంబ సభ్యులతో వైసీపీ నాయకులు టచ్లోకి ఇలా చెప్పండి అని అడిగితే వాళ్ళు చెప్పను అన్నందుకు కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుటుంబాన్ని పరామర్శ కూడా చేయలేదట.
నిస్సందేహంగా అనుమానమే లేదు. ఎందుకంటే వాళ్ళే స్పష్టంగా చెప్పారు కదా, ఈ ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది,
వాళ్ళు కేవలం అలా మాట్లాడినందుకు గాను.
మా కుటుంబాన్ని బజార్కి ఏడ్చొద్దు. వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు కదా, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఆయన ఒక పాస్టరు, అది మతానికి సంబంధించిన అంశం, దాన్ని చాలా సున్నితమైన అంశం కాబట్టి చాలా ఓర్పుగా సహనంగా ప్రభుత్వం మీద ఎంత బురద చల్లినా ఇప్పుడు వాళ్ళందరూ ఏరి మాట్లాడిన వాళ్ళు ఏరి.
కానీ ప్రజలు మనం ఒప్పుకొని తీరాలి, క్రిస్టియన్స్ మనం ఒప్పుకొని తీరాలి, ఆ కుటుంబాన్ని ఒప్పుకొని తీరాలి.
ఎందుకంటే అదే గనక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ysrcp పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళు నమ్మలా, మీరు గమనించుకోవాలి. ఎందుకంటే వాళ్ళ గురించి వాళ్ళకి తెలుసు కాబట్టి.
అదే కొద్దిగా బయట వాళ్ళు ఎవరన్నా,
బయట వాళ్ళు ఎవరైనా మాట్లాడినట్టయితే నిజంగా కనుక దానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళు బజార్కి వచ్చి మాట్లాడినట్టయితే వాళ్ళు నమ్ముండేవాళ్ళు నమ్ముండేవాళ్ళు.
అవును, కుటుంబ సభ్యులు ఎవరో మాట్లాడి ఉంటే నమ్మే అవుతుంది. అవును,
వీళ్ళు మాట్లాడగారు కాబట్టి నమ్మలే. ఎందుకంటే క్రిస్టియన్లకు సంబంధించినటువంటి కళాశాలలు కావచ్చు, పాఠశాలలు కావచ్చు, వాటి మీద ఆస్తులు కన్నేశారు, కొన్ని ఆస్తులు లాక్కున్నారు.
ఓకే సరే.
అవునా?
కాదు సార్, ఆ దేవుడు నమ్ముతారు, ఆ దేవుడు ఆస్తి కూడా వదలరా వీళ్ళు?
అందుట్లో దేవుడితో సంబంధం ఏముంది?
ఆస్తేనా?
ఓట్ల కోసం మాత్రమే వాళ్ళు ఆ మొత్తం తీసుకున్నారే తప్ప భక్తితో కాదు కదా.
అంతేనా?
నిజంగా క్రీస్తు ఏమని బోధించాడు?
శాంతి.
శాంతి, పది మందికి మేలు చేయాలన్నాడే తప్ప ఎవరికి కీడు చేయలేదన్నా కీడు చేయమని అనలేదు కదా. మరి వీళ్ళు చేసే ఏంటి? కాబట్టి వీళ్ళ మా నిజంగానే నాకు తెలిసినంత వరకు వాళ్ళందరూ వీళ్ళని బహిష్కరించాలి. నిజమైన క్రైస్తవ మతస్థులందరూ ఇలాంటి వాళ్ళందరినీ బహిష్కరించాలి.
ఇప్పుడు టీటీడీ గోశాల ఆవులు కదా
ఇప్పుడు దాంట్లోకి వస్తా. దాంట్లో అసలు మామూలుగా తొమ్మిది పది రకాల ఆవులు ఉన్నాయి అక్కడ. ముఖ్యంగా ఏంది గుజరాత్ నుంచి వచ్చినాయి గిర్రి దానికి సంబంధించింది, తర్వాత ఒంగోలు జాతి, తర్వాత హర్యానా నుంచి వచ్చినటువంటి రెండు జాతులు, మిగిలిన అన్నీ కలిపి రెండు వేల ఆరు వందల గోవులు అక్కడ ఉన్నాయి.
రెండు వేల ఆరు వందలు.
రెండు వేల ఆరు వందల గోవులు అనేవి అక్కడ ఉన్నాయి. దానికన్నిటికీ టీకాలు వేస్తారు. అంటే మామూలుగా వాళ్ళు చెవులకి కుట్టి వాళ్ళ గుర్తుగా వేస్తారు కదా, అవన్నీ అక్కడ ఉన్నాయి. దాన్ని గతంలో కరుణాకర్ రెడ్డి చైర్మన్గా ఉండంగా, పాలక మండలిగా అధ్యక్షుడిగా ఉండంగా, అతను చివరికి పురుగులు పట్టిన ఆ పశువులకి వేసే గ్రాస్కి సంబంధించి చాలా దరిద్రంగా అందజేశాడని చెప్పని ఇప్పుడు ఒక్కొక్క అంశాలన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. వీళ్ళు వచ్చిన తర్వాత అక్కడికే సహజసిద్ధంగా వస్తున్నటువంటి గడ్డితో పాటు మిల్లెట్స్కి సంబంధించినవి కూడా అందజేస్తూ గడ్డిలో నెయ్యి కలిపి కూడా అందజేస్తున్నారు వాటికి పోషణకి. సక్రమంగా అక్కడ ఒక వైద్యులు పర్యవేక్షణలో చాలా చక్కగా జరుగుతూ ఉన్నాయి అక్కడ. సహజమే వయసు మీరిని కావచ్చు, గతంలో వీళ్ళ పాపాలకి వీళ్ళు చేసినటువంటి ఆ కల్తీ ఆహారానికి సంబంధించి తిన్నవి కొన్ని అస్వస్థత అయినాయి. సహజంగానే ఒకటి రెండు మూడు అట్లా నెలకి చనిపోవడం అనేది సహజమే. దాన్ని అడ్డం పెట్టుకొని కొన్ని వందలు చచ్చిపోయినాయి అని చెప్పని ఎప్పుడైతే పోయినసారి ఈ నిన్న చైర్మన్ గారు కూడా ప్రకటించారు కదా, అక్కడ జరిగినటువంటి తోపులాట కావాలని చేశారని, దానికి ఒక అధ్యా ఒక అధికారిని ఇప్పుడు ఎవరినైతే తొలగించారో మొన్న ఆ రోజు విధి నిర్వహణలో నిర్లక్ష్యంగా ఉన్నాడని చెప్పని, ఆ అధికారి కరుణాకర్ రెడ్డి మనిషి కాబట్టి వా వాళ్ళందరూ కావాలని చెప్పని ఈ కరుణాకర్ రెడ్డి చేసిన గతంలో టిక్కెట్లు అమ్ముకున్నారు, దర్శనానికి సంబంధించినటువంటి లక్షల లక్షలు తీసుకొని ప్రత్యేక దర్శనాలు ఏర్పాటు చేయించారు. వీళ్ళు కొన్ని వందలు వేలు లక్షలు చేశారు. అది కాకుండా మామూలుగా తీర్థప్రసాదాలకు అందించే దినుసుల్లో నాసి రకమే అందజేశారు. నెయ్యి కుంభకోణం బయటకు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు అక్కడ సక్రమంగా జరుగుతుంది కాబట్టి తట్టుకోలేకపోయారు. అసలు వీటన్నిటికీ వాళ్ళకి మూలాధారం ఏంటంటే ప్రపంచంలో ఆధ్యాత్మిక కేంద్రంగా విరాజిల్లుతున్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి భక్తులు కోట్ల మంది వస్తున్నారు కాబట్టి సహించలేక అక్కడికి భక్తులు రాకుండా ఉండాలని, క్రైస్తవ మతం ప్రబోధం చేయాలన్న ఉద్దేశంతో వీళ్ళు పన్నుతున్నటువంటి కుట్రలో భాగంగానే ఇవన్నీ చేస్తున్నారు కట్టావారు. ఇది గమనించుకోవాలి ముఖ్యంగా.
అంటే ఇంత ఘోరాతి ఘోరంగా, అంటే వాళ్ళు రాజ్ రాజ్యాధికారం సంపాదించుకోవడం కోసం ఏ విధంగా కుయుక్తులు పన్నుతున్నారో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. కాకపోతే నాకు ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే, కరుణాకర్ రెడ్డిని అది చేస్తాం ఇది చేస్తాం అంటున్నారు. ఏమయ్యా మీరు ఈ పాటికి అతని మీద ఎన్నో అభియోగాలు మోపొచ్చు కదా, ఇది చాలు కదా, గోవులకు సంబంధించింది చాలు కదా,
ఎత్తి లోపలేయటానికి
ఎందుకు ఉపేక్షిస్తున్నారు? ఇది కదా ప్రజలు కొంచెం మీ మీద కోపంగా ఉండడానికి కారణం కూడా.
వీళ్ళ అభివృద్ధి మీద ఫోకస్ దాంట్లో నుంచి అరెస్టులు
కానీ ఇలాంటి సహించకూడదు కదా, ఇది మామూలు విషయం కాదు కదా.
చూద్దాం సార్, వాటి మీద ఎక్కువ దృష్టి పెడతారేమో చూద్దాం. Thank you sir.